మనం కౌటాల మండలం తుమ్మిడిహెట్టి గ్రామం వద్ద గల ప్రాణహిత నదిని సందర్శించే కార్యక్రమం భారతీయ జనతా పార్టీ నాయకులు రా మన భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు జోని శ్రీశైలం గారు, మాజీ ఎంపీటీసీ మోతీరామ్ గారు, సీనియర్ నాయకులు తిరుపతి గౌడ్ గారు, మా యువ నాయకులు కుంచాల విజయ్ గారు మరియు బనార్కర్ సాయి గారు, మేమందరం కలిసి ఇక్కడికి రావడం జరిగింది. ఎంత సంతోషకరమైన అంటే ఈ బ్రహ్మాండమైన నీటి వనరులు నీళ్లు లేవని అవాకులు చెవాకులు పేలుతున్న నాయకులకు ఒకసారి చెంపపెట్టు లాంటి సమాధానం చెప్పడానికి ఇక్కడికి రావడం జరిగింది. ఎన్ని నీళ్లు ఉన్నాయనంటే చెప్పలేనన్ని నీళ్లు. నాకు తెలిసి ఇప్పటికే జూలై తొమ్మిదవ తారీఖు ఇప్పటికే ముప్పై నుంచి నలభై టీఎంసీల నీళ్లు గోదావరి పాలైపోయినాయి, గంగా పాలైపోయినాయి. మరి ఇటువంటి నీళ్ళని ఎత్తిపోసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నది కదా. మరి గతంలో ఉన్న టీఆర్ఎస్ ప్రభుత్వం ఇక్కడ నీళ్లు లేవని మా మాయమాటలు చెప్పి రీడిజైనింగ్ చేసి కేవలం కాంట్రాక్టర్లకు లబ్ధి చేకూర్చడానికి, అవినీతికి పాల్పడడానికి, కమిషన్ల కోసం ఇక్కడి నుంచి మేడిగడ్డకు తరలించి ఇవాళ మేడిగడ్డ లూజ్ సాయిల్లో ప్రాజెక్టు కడితే ఆ ప్రాజెక్టు కుంగిపోతే ఇవాళ తెలంగాణ రాష్ట్రానికి లక్ష కోట్ల రూపాయల మనకు నష్టం జరిగింది. మరి దాన్ని పూరించడానికి కాంగ్రెస్ ప్రభుత్వం సిద్ధంగా ఉన్నదా లేదా తెలియాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇవాళ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తారు ఇక్కడ ప్రజాభవన్లో. కాళేశ్వరంలోని వైఫల్యాలను ఎండగడుతూ తుమ్మిడిహెట్టియే ప్రత్యామ్నాయం అని చెప్పే ప్రయత్నం చేస్తారు. మేము కూడా అభినందిస్తున్నాం వారిని. కానీ కేవలం పవర్ పాయింట్ ప్రజెంటేషన్లు చేయడం కాదు, డిపిఆర్ సిద్ధం చేయలే, ఇంకా డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ కూడా సిద్ధం చేయలే. తప్పకుండా మీరు ఇదే అదునుగా డిపిఆర్ సిద్ధం చేయండి, కేంద్ర ప్రభుత్వానికి పంపించండి, సిడబ్ల్యూసి అనుమతులు సాధించండి. మేము ఉత్తర తెలంగాణ కాకుండా ఈ ప్రాణహిత నుంచి మొదలు పెడితే చేవెళ్ళ వరకు ఉన్న మొత్తం సాగు భూములను సస్యశ్యామలం చేయడానికి ఇక్కడ బ్రహ్మాండమైన నీటి వనరు ఉన్నది. రాక్ ఫౌండేషన్ ఇక్కడ ఇక్కడ బ్యారేజ్ కడితే కుంగడానికి ఆస్కారమే లేదు, ఎందుకంటే కింద ఉన్నదంతా రాక్ ఫౌండేషన్. కాబట్టి ఇకనైనా హరీష్ రావు, మాజీ మంత్రి హరీష్ రావు గారు ఇక్కడ నీళ్ళు లేవు నీళ్ళు లేవు అని బాగా చెప్తాడు. ఆయన ఎన్నడూ ఇక్కడికి రానే లేదు. ఒకసారి వస్తే తెలుస్తుంది కదా నీళ్ళు ఉన్నాయా లేదా అని. లేకపోతే నీకు ఇక్కడికి బై రోడ్ రావడం ఇబ్బంది అయితే ఒకసారి హెలి హెలికాప్టర్లో చాపర్లో వచ్చేనే ఈ ప్రాంతాన్ని సందర్శించవచ్చు. ఎగువన మహారాష్ట్రలో ఇక్కడ ప్రాజెక్టులు లేవు, ఉన్నా కానీ ఇన్ని నీట్ల నీటిని ఇంత పెద్ద ఎత్తున నీటిని వినియోగించుకున్న పరిస్థితి అక్కడ లేదు. చామర్షి డ్యాంలో చాలా తక్కువ నీళ్లు, ఇక్కడ వార్దా మీద కూడా చిన్న చిన్న ప్రాజెక్టులు మాత్రమే ఉన్నాయి. మొత్తం నీళ్లు గోదావరి పాలవుతున్నాయి. ఈ గోదావరికి పోయే నీళ్లు ఇవాళ మేడిగడ్డలో ఎత్తిపోసుకోలేని పరిస్థితిలో ఉన్నాం. ఏ మేడిగడ్డ కుంగింది, అన్నారం మరియు సుందిల్ల రెండు బ్యారేజీలు విఫలమైనాయి. కాబట్టి ప్రత్యామ్నాయం కేవలం తుమ్మిడిహెట్టి ప్రాజెక్టే. ఇకనైనా కల్లబొల్లి మాటలు, కాలయాపన మాటలు కట్టబెట్టి కాంగ్రెస్ ప్రభుత్వం తాము మొదలుపెట్టిన ప్రాజెక్టును పూర్తి చేయవలసిందిగా డిమాండ్ చేస్తున్నా. డిపిఆర్ డిపిఆర్ సబ్మిట్ చేయండి, ప్రజలకు ఇదమిత్తంగా కార్యాచరణను ప్రకటించండి. రాబోయే మూడున్నర సంవత్సరాలు మాత్రం మీరు అధికారంలో ఉంటారు. మూడున్నర సంవత్సరాల్లో ఈ ప్రాజెక్టు ఎట్లా పూర్తి చేస్తారు అనేది మీరు ఆలోచన ద్వారా మాకు చెప్పే ప్రయత్నం చేయండి. అప్పుడు ఈ ప్రాంత ప్రజలు మిమ్మల్ని ఆదరిస్తారు. కానీ వట్టి కాలయాపన ఇప్పటికే సంవత్సరంన్నర గడిచిపోయింది.
కాళేశ్వరం మీద ఇప్పటికీ మన కాగ్ రిపోర్ట్ ఇచ్చింది, కాళేశ్వరం మీద ఎన్డిఎస్ఏ రిపోర్ట్ ఇచ్చింది, కాళేశ్వరం మీద మిగతా ఏసీబీ మన రిపోర్ట్ ఇచ్చింది. దాని తర్వాత కా కాళేశ్వరంలో ఇవాళ జ్యుడిషియల్ కమిషన్ ఒకటే రిపోర్టు బాకీ ఉన్నది, అది కూడా ఈ నెలాఖరికి అయిపోతుంది. ఈ యొక్క రిపోర్ట్లను పక్కన పెట్టి, కాలయాపన పక్కన పెట్టి ఇవాళ కార్యాచరణ పూనుకుంటే కనీసం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రాణహిత చేవెళ్ల సుజల స్రవంతి ప్రాజెక్ట్ ఏదైతే డాక్టర్ అంబేద్కర్ గారి పేరు పెట్టుకున్నామో ఆ ప్రాజెక్టు పూర్తి చేయాలి. మీకు నిజంగానే అంబేద్కర్ గారి మీద ఎంత గౌరవం ఉన్నది అనేది తెలియజెప్పడానికి ఇది ఒక అవకాశం. కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని, గతంలో కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు సీఎం గారు లేనప్పుడు ఈ ప్రాంతానికి వచ్చి ఇక్కడనే నాటు పడవలో ఇక ఎన్ని నీళ్లు ఉన్నాయని చూసి వెళ్ళినారు. ఇక్కడ నీళ్లు లేవు అని అంటే అది వారిని ఎవరిని వారు మోసం చేసుకున్నట్టే. కాబట్టి నీళ్లు లేవు అనే అనే మాట రానే రావద్దు. మీరు సిడబ్ల్యూసీ లెక్కలను ఒకసారి పరికించి చూస్తే ఎంత నీటి లభ్యత ఉన్నది అనేది మీరు ఒకసారి ఆలోచన చేయండి. ఒకసారి ప్రాణహితకు వరద వస్తే ఒకసారి ఒక సంవత్సరం అయితే మూడు వేల టీఎంసీలు ఈ నది ద్వారా గోదావరిలో కలిసినాయి. మరి అటువంటి బ్రహ్మాండమైన నీటి వనరును ఒడిసిపట్టుకుంటామా, లేక కేవలం ఆ మేడిగడ్డ కుంగిపోయింది, మేడి మేడిగడ్డ అక్కడికి రాదు అని చెప్పడంలోనే సంవత్సరంన్నర గడిచిపోయింది. కాబట్టి దానికి ప్రత్యామ్నాయం ఏంటిది? మరి ఇది తెలంగాణ రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేయడానికి గోదావరి నీళ్ళను ఇవాళ కృష్ణా నీళ్లు ఉపయోగించుకునే పరిస్థితి లేదు. కృష్ణాలో ఆల్రెడీ నీ నీటి చాలా వరకు నీటిని వినియోగించుకోవడం జరిగింది. ఏదైనా వరద వచ్చినప్పుడు నీళ్లు వస్తే దాన్ని మళ్లించుకోవడానికి ఏదైనా ప్రాజెక్టులు కట్టుకోవచ్చు. కానీ స్థిర జలాలు ఆల్రెడీ వాటా తెలంగాణ రాష్ట్రం తీసుకున్న.